రాకపోతే మైలవరం రణరంగంగా మారిపోతే, రణరంగంగా మారిపోతే అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీ కాళ్ళు మొక్కుతాం, మీరు అధిక- మీరు అవకాశం వస్తే ఉన్న వాళ్ళు వచ్చి కాళ్ళు మొక్కి మీకు మీకు పాదాభివందనం చేయడానికి మైలవరంలోని లక్షలాది మంది కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. కానీ నేను ఇంత ఖర్చు పెట్టి ఇన్ని కార్యక్రమాలు చేసి ఇంత చేసిన తర్వాత చివరి క్షణంలో వాడెవడో వచ్చి తీసుకెళ్తే మనందరం చూస్తుంటావా? మనకు అవకాశం లేదా? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు ఓటని ఐదు ఇచ్చాడా లేదా? మరి సీటు సక్రమంగా ఇస్తే ఓటు సక్రమంగా వేస్తాం. సీటు సక్రమంగా ఇవ్వకపోతే ఓటు కూడా సక్రమంగా వెయ్యం, వెయ్యనియ్యం. ఎందుక నిజాయితీగా రాకపోతే మైలవరం రణరంగంగా మారిపోతే, రణరంగంగా మారిపోతే అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీ కాళ్ళు మొక్కుతాం, మీరు అధిక- మీరు అవకాశం వస్తే ఉన్న వాళ్ళు వచ్చి కాళ్ళు మొక్కి మీకు మీకు పాదాభివందనం చేయడానికి మైలవరంలోని లక్షలాది మంది కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. కానీ నేను ఇంత ఖర్చు పెట్టి ఇన్ని కార్యక్రమాలు చేసి ఇంత చేసిన తర్వాత చివరి క్షణంలో వాడెవడో వచ్చి తీసుకెళ్తే మనందరం చూస్తుంటావా? మనకు అవకాశం లేదా? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు ఓటని ఐదు ఇచ్చాడా లేదా? మరి సీటు సక్రమంగా ఇస్తే ఓటు సక్రమంగా వేస్తాం. సీటు సక్రమంగా ఇవ్వకపోతే ఓటు కూడా సక్రమంగా వెయ్యం, వెయ్యనియ్యం. ఎందుక నిజాయితీ.
Please subscribe Dot News.